AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: తహసీల్దార్ ఇంట్లో ఏసీబీ సోదాలు, కలెక్టరేట్ గార్డెనింగ్ నిర్వహణలో ఘరానా మోసం జగిత్యాల కలెక్టరేట్లో జరుగుతున్నది. పల్లెల్లో తాగునీటి కష్టాలు, మరమ్మతులకు నోచుకొని చేతి పంపులు, పట్టించుకొని అధికారులు. ఇది పరిస్థితి. ఈరోజు మనం ముందుగా చూసినట్టయితే తహసీల్దార్ ఇంట్లో ఏసీబీ సోదాలు. జమ్మికుంట మండలం తహసీల్దార్ రజనీ నివాసంలో బుధవారం రోజు అవినీతి నిరోధక శాఖ అధికారులు సోదాలు జరిపారు. ఇది పరిస్థితి. జమ్మికుంట తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి రజని వారి ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున నగదు ఆ వారికి అందుబాటులో ఉండి దొరకడం జరిగింది. వాస్తవంగా అధికారులు అధికారుల పరిస్థితి ఇట్లా ఉంటుంది. చూడండి ఎంత ఘోరంగా ఉందో చూడుర్రి. ప్రభుత్వ అధికారులు ఎంత నిజాయితీగా నీతిగా పనిచేయాలి. వాళ్ళకు అసలు వాళ్ళకు నెల నెల జీతాలు ఎంత తెలుసా? వేలాది రూపాయల రూపాయలను ప్రభుత్వం ఇస్తుంది. అది ఎక్కడి ప్రభుత్వం ఇస్తుందంటే ఎక్కడి ప్రజల సొమ్మే కదా. ప్రజలు కష్టపడి చెమటోడ్చి పన్నులు కడుతున్నటువంటి రూపంలో ప్రభుత్వానికి ఖజానా పోతుంది. ఆ ఖజానా నుంచే ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ ప్రజలకు ప పనిచేయడంలో అసలు వీళ్ళ డ్యూటీ ఏంది, వీళ్ళ వృత్తి ఏంది, వీళ్ళ బాధ్యత ఏంది? ప్రజలకు సేవ చేయడంలే కదా. ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలకు ఒక పని మనిషి కావాలని ఒక పని మనిషిగా ఒక ఒక ప్రజలకు ఒక ఆ ఉద్యోగం అని ఒక పేరుతో దాంతో చెప్పి ఒక అధికారిగా ఒక పేరు పెట్టుకొని వారికి జీతం ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల. అయినప్పటికీ మళ్ళీ ఆ ప్రజలకు పనిచేయడానికి వాళ్ళ దగ్గర లంచాలు లంచాలు తీసుకోవడం, అవినీతి చేయడము. ఈ లంచాలు అవినీతి కాదు, వాళ్ళు చేసే దొంగతనం, పక్కా దొంగతనం చేస్తున్నట్టే మనం మాట్లాడుకోవాలి. పెద్ద దొంగలు, వీళ్ళకంటే పెద్ద దొంగలు ఎవరు లేరని చెప్పుకోవాలి. లంచాలు అయితే ఎవరైతే తీసుకుంటున్నారో, ఎవరైతే బాజాప్తగా లంచాలు తీసుకొని పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు నిజంగా బాజాప్తగా దొంగలే. ఎందుకంటే ఇలాంటి అధికారులు మాత్రం ఉపేక్షించకూడదు. వీరిపై కఠిన చర్యలు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటి అధికారులు ఎవరైనా ఏ ప్రభుత్వ శాఖలో ఒక్క రూపాయి లంచం అడగడానికి కానీ లంచం తీసుకోవడానికి కూడా భయపడే విధంగా ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విధంగానే ముందుకు సాగాలి. లంచం ఎందుకు ఓ ప్రజలారా? ఎవరైతే మిమ్మల్ని లంచాల రూపంలో వేధిస్తూ ఉన్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వారిని మాత్రం వదలకూడదు. తప్పకుండా ఆ వారిని బట్టబయలు చేయాలి. వారిని తప్పకుండా పట్టించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి అధికారులు మనకు అవసరం లేదు. ఎందుకయ్యా మీరు లంచాలు తీసుకునే అధికారులకు మీరు ఆ ఇట్లా ప్రజలను ఆ ఇబ్బంది పెట్టడం ఎందుకు? మీకు జీతాలు సరిపోతలేదా?
ఎంత దుర్మార్గం అంటే ఈ అధికారుల పరిస్థితి నిజంగా ఇంత ఘోరంగా ఉంటారా అంటే, మేము అందరినీ అందరినీ అధికారులను అనట్లేదు, కొంతమంది ఎవరైతే ఈ విధంగా లంచాలు తీసుకొని పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని మాత్రమే ఇది వర్తిస్తుంది, వాళ్ళని మాత్రమే అనడం జరుగుతుంది. నిజంగా ఒక్కసారి ఆలోచించండి అధికారులారా, ఈ లంచాలకు మాత్రం పాల్పడకండి. మీరు నీతిగా పనిచేయండి, రూల్స్ ప్రకారం పనిచేయండి, తప్పకుండా మీరు మంచి పేరు వస్తుంది. కొంతమంది అధికారులు మంచిగా పనిచేసే అధికారులు కూడా ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, కలెక్టరేట్ గార్డెనింగ్ నిర్వహణలో ఘరానా మోసం, ఎలాంటి ఒప్పందం కుదుర్చుకోకుండా కూలీలతో వెట్టి చాకిరి, పది నెలలు గడుస్తున్నా చెల్లించని జీతం, కనీసం కనికరం చూపని అధికారులు, ఆర్టీఐ దరఖాస్తు ద్వారా విషయం బట్టబయలు. ఇది పరిస్థితి జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో జరుగుతున్న పరిస్థితి. ఒక కూలీల పరిస్థితి ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లోనే ఈ విధంగా జరిగితే మరి మిగతా డిపార్ట్మెంట్ల పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, జగిత్యాల జిల్లా ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఇంత అన్యాయం, ఒక పది నెలలు అవుతుంది వాళ్ళు పనిచేయబట్టి అక్కడ కూలీలుగా, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు వాళ్ళకు జీతాలు లేవు, ఎట్లాంటి జీతభత్యాలు లేవు. ఇక్కడ మరి ఇంకొకటి మనం చర్చనీయాంశమైన విషయం ఏంటంటే, ఇక్కడ వాళ్ళకి ఒక ఏజెన్సీ అనేది ఉంటుంది వాస్తవంగా. ఆ ఏజెన్సీకి ఏ ఏజెన్సీకి కూడా వాళ్ళు బాధ్యతలు ఇవ్వలేదు ఇప్పటి వరకు, ఎట్లాంటి ఒప్పందాలు కూడా లేవు. అయినప్పటికీ కూడా ఆ ఏజెన్సీ రూపకంలో మరి మోసం జరుగుతూ ఉందా? దీంట్లో ఒక కీలకమైన అధికారి, జిల్లా కలెక్టర్కి సంబంధించినటువంటి ఒక కీలకమైన అధికారి పాత్ర ఉన్నది అనేది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. సూర్యపత్రిక జగిత్యాల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఇది మనం ఒక్కసారి గమనించండి ఓ జిల్లా అధికారులారా, ఒక జగిత్యాల జిల్లా కలెక్టరేట్లోనే ఈ విధంగా జరుగుతుంది. అసలు నిజంగా కలెక్టరేట్లో జిల్లా అధికారుల యంత్రాంగం అంతా అక్కడే ఉంటుంది. పది నెలలు అవుతుంది పాపం వాళ్ళు పనిచేయబట్టి. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ జీవన పరిస్థితి ఏంది? కనీసం మానవత్వ ఆలోచన కూడా ఉండదా మీకు జిల్లా అధికారులారా? నిజంగా మీ ముందే కదా రోజు నిత్యం పనిచేసేది వాళ్ళు. మరి వీళ్ళు పనిచేసే వాళ్ళు ఎవరు, ఎక్కడ పనిచేస్తూ ఉన్నారు, ఎందుకు పనిచేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నారు, మరి వీరికి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, జీతాలు ఎందుకు రావట్లేదు అనే కనీస ఇంకిత జ్ఞానం కూడా అధికారులకు అసలు పట్టింపు ఉండదా? ఇది ఎంతవరకు న్యాయం? ఇది మీకు ఒక్క నెల జీతం ఆగిపోతేనే మీరు ఆగమేఘం అవుతారు కదా. అలాంటిది మరి వీళ్ళ కూలీల పరిస్థితి ఏంది? వాస్తవంగా ఈ పనిచేసేదే పేదవాళ్ళు చేస్తారు, నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు. అలాంటిది వారు మీకు మీరు ఇంకా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండాల్సిన పరిస్థితి. అలాంటిది మీ కళ్ళ ముందే ఇంత ఘోరాది ఘోరం జరుగుతూ ఉంటే, ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే అసలు మీరు కళ్ళు ఎక్కడ పెట్టుకుంటా ఉన్నారు? మీరు ఎక్కడ ఉంటారు? మీ కళ్ళు కనబడతలేవా? జగిత్యాల జిల్లా అధికారులు మీరు నిజంగా ముందు పోయి మీరు కంటి ఆపరేషన్ చేయించుకోరు ఫస్ట్. అసలు మీరు జగిత్యాల జిల్లా అధికారులు, జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో ఇది మీ కంటికి మీ దృష్టికి రాలేదంటే నిజంగా మీ కంటి చూపు చాలా తక్కువగా ఉన్నట్టుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళి ఫస్ట్ కంటి ఆపరేషన్ చేయించుకోండి.
మరొక ప్రముఖమైన వార్త, పల్లెల్లో తాగునీటి కష్టాలు, మరమ్మతులకు నోచుకొని చేతి పంపులు, పట్టించుకొని అధికారులు. ఇది చిగురుమామిడి సూర్యపత్రిక విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం చేయడం జరిగింది. చిగురుమామిడి మండలంలో పల్లెల్లో తాగునీటి కష్టాలు, మరమ్మతులకు నోచుకొని చేతి పంపులు, పట్టించుకొని అధికారులు.